కొండపల్లి షాబుఖారి దర్గా విషయంలో ఎట్టకేలకు స్పందించిన వీటీపీఎస్ యాజమాన్యం. దర్గాకి వెళ్లే రహదారిని తవ్వేసి రహదారిపైనున్న బ్రిడ్జిని కూడా ధ్వంసం చేయడానికి చూస్తున్నారని ఇటీవల ఆగ్రహం వ్యక్తం చేసిన ఉరుసు నిర్వాహక కమిటీ. ఉరుసు ఉత్సవాలు సమీపిస్తున్న నేపథ్యంలో నేడు దర్గాని సందర్శించిన వీటీపీఎస్ సీఈఈ రామాంజనేయులు, అధికారులు అన్ని విధాలుగా ఉరుసు ఉత్సవాలకు సహకరిస్తామన్న ఎన్టీటీపీఎస్ సీఈఈ, విజయవాడ ఎంపీ, మైలవరం శాసనసభ్యులు, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సహకారంతో ఉరుసు ఉత్సవాలు ఘనంగా ప్రభుత్వం తరఫున నిర్వహిస్తామన్న తెలుగుదేశం పార్టీ నాయకులు జంపాల సీతారామయ్య. బ్రిడ్జిని బలోపేతం చేసి కాలినడక రహదారి మౌలిక సదుపాయాలు, రోడ్లు, లైటింగ్, డ్రైనేజీ ఏర్పాటు చేస్తామని హామీ. వీటీపీఎస్ అధికారుల నిర్లక్ష్యంపై ఉరుస్ ఉత్సవాల కమిటీ చైర్మన్ అల్తాఫ్ బాబా ఆగ్రహం. కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహిస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో వీటీపీఎస్ రహదారి ధ్వంసం చేయడం సరైన పని కాదని హితవు. ఉరుస్ ఉత్సవాలలోపు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే, ఎంపీ ఇచ్చిన హామీ ప్రకారం ఏర్పాట్లు పూర్తి చేయాలని డిమాండ్.
ఈరోజు ఉర్సు మహా ఉత్సవాల సందర్భంగా ఈ దర్గా విజిట్ చేయటం జరిగింది. వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఆల్రెడీ సబ్మిట్ చేశారు. ఏమేమి కావాలో ఈ ఉర్సు ఉత్సవాలకు కావాల్సినవి ఒక ఐదారు పాయింట్లు చెప్పారు. ఒకటి, దర్గా అప్రోచ్ బ్రిడ్జిని స్ట్రెంగ్తన్ చేయమన్నారు. కొంచెం క్రాక్స్ వచ్చినాయి, ప్లస్ ఫౌండేషన్స్ కూడా కొంచెం క్రాక్ వచ్చినాయి, అవి కూడా స్ట్రెంగ్తన్ చేస్తామండి. నెక్స్ట్ లోపల జంగిల్ క్లియరెన్స్ ఒకటి అడిగారు. జంగిల్ క్లియరెన్స్ అను జిఎస్పితో లెవెల్ చేయమన్నారు, డస్ట్తో, క్రషర్ డస్ట్తో లెవెల్ చేయము, అది కూడా చేస్తాము. మరి వాటర్ పైప్ లైన్ కూడా ఎగ్జిస్టింగ్ పై ప్లాస్టిక్ది ఉంది, అది జిఐ పైప్తో మారుస్తామండి. ఇంకా లైటింగ్ అరేంజ్మెంట్లు వాళ్ళకి ఏ ఉరుసు ఉత్సవాలకు కావాల్సిన ఏదైనా ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం, ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మేము అరేంజ్ చేస్తాం. ఈరోజు
మన కార్నర్ తీసుకొచ్చాను.
ఓకేనా ఓకేనా
ఓకే
ఉరుసు ఉత్సవాల సందర్భంగా ఏదైతే ఈ బ్రిడ్జ్ కానీ లేకపోతే నడకదారి కానీ ఇవన్నిటిని కూడా కొత్త ట్రాక్లు వేయటం వలన కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అవి వీటీపీఎస్ అధికారులు చీఫ్ ఇంజనీర్ గారికి అట్లాగే సూపరింటెండెంట్ ఇంజనీర్ గారి దృష్టి తీసుకెళ్ళటం, వాళ్ళు తప్పకుండా ఈ ఉరుసు ఉత్సవాలకి కావాల్సిన ఏర్పాట్లు ప్రతి సంవత్సరం మేము చేసే విధంగానే ఈ సంవత్సరం కూడా చేస్తాం. ఈ బ్రిడ్జ్ ఏదన్నా దెబ్బతిన్నట్లయితే తప్పకుండా దీన్ని స్ట్రెంథెన్ చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి వాళ్ళు చీఫ్ ఇంజనీర్ గారు కానీ అట్లాగే సూపరింటెండెంట్ ఇంజనీర్ గారిని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే నడకదారి ఉందో ఆ నడకదారిని కూడా జిఎస్పి వేసి భక్తులకి ఇబ్బంది లేకుండా ఇటువైపు నుంచి అటువైపు వరకు కూడా రోడ్డు ఫామ్ చేసి ఏర్పాటు చేస్తామని చెప్పి వీటీపీఎస్ అధికారులు చెప్పడం, మరి వారు ప్రతి సంవత్సరం కూడా ఈ దర్గా ఉరుసు ఉత్సవాలకి వాళ్ళ సహకారం అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళ సహకారం అందించి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బ దెబ్బతినకుండా భక్తులకి పూర్తిగా సహకరించి.
రెండు సార్లు వచ్చి నెక్స్ట్ పోస్ట్ దానికంటే ముందే పంపించాము. ఆ, దానికంటే దాని తర్వాత కూడా మళ్ళీ అది మనుషులకి మీరు పర్మిషన్ ఇవ్వలేదని.